Hi, uh, my name is Gautam and I actually stay in uh, Malkajgiri itself. Like, I had this back pain. It's been one and a half year. I have tried many treatments like chiropathy, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can you know, carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like uh, Nagesh Rao and the clinic name is Neocare uh, Homeopathy.
శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం శ్రీ క్రోధినామ సంవత్సర ఫలితాలు సింహరాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సంవత్సర ఫలితాలు పంచాంగ శ్రవణం ద్వారా తెలుసుకోవడం అంటే మనం ఆ సంవత్సరం మన బడ్జెట్ ఏ విధంగా ఉండబోతుంది, మన యొక్క బ్యాలెన్స్ షీట్ ఏ విధంగా ప్లాన్ చేసుకోవాలన్న విషయాన్ని ఈ సంవత్సర ఫలితాల్లో తెలుసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఆదాయ వ్యయాలు. సింహరాశి వారికి మరి ఈ సంవత్సరం ఆదాయం రెండు పాయింట్లు మాత్రమే ఉన్నది, ఖర్చు పద్నాలుగు పాయింట్లు ఉన్నది. సో దాన్ని బట్టి ఈ సంవత్సరం వీళ్ళ యొక్క ఆర్థిక స్థితి చాలా జాగ్రత్తగా ప్లాన్ చేసుకోవాలి. ఏమాత్రం బ్యాలెన్స్ తప్పినా మరి బడ్జెట్ లోటు బడ్జెట్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి రుణాల్లో పడే అవకాశం ఉంటుంది. సాధ్యమైనంత వరకు మరి స్వభావ సిద్ధంగా ఈ సింహరాశి వారికి ఉన్నటువంటి అనవసర ఖర్చులు, అక్కర్లేని బాధ్యతలు తగ్గించుకొని చాలా ఎకానమీగా మీ యొక్క ఫైనాన్స్ ఈ సంవత్సరం అంతా ప్లాన్ చేసుకోకపోతే మీకు ఉన్నటువంటి అప్పు పెరిగే అవకాశం ఉన్నది. ఒకవేళ కొత్తగా జీవితాన్ని ప్రారంభించే వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళు రుణంలో పడవలసి ఉంటుంది. సో ఏదైనా సరే మరి ఈ సంవత్సరం మాత్రం ఆర్థిక పరంగా అనవసర ఆడంబరాలకి వెళ్ళవద్దు, జాగ్రత్తగా ఫైనాన్స్ ప్లాన్ చేసుకుంటే బాగుంటుంది. ఇక రాజపూజ్యం, అవమానం ఈ రెండు సమానంగా ఉన్నాయి. రాజపూజ్యం రెండు, అవమానం రెండు. అంటే వాళ్ళకి ఏంటంటే ఈ విజయ అవకాశాలు సమానంగా ఉన్నాయి. అలాగే ఉద్యోగస్తులకి ప్రమోషన్ వచ్చే విషయంలో రొటీన్గా వచ్చే ఇంప్రూవ్మెంట్ తప్ప కొద్దిగా అభివృద్ధి, మామూలుగా వచ్చే అభివృద్ధి తప్ప పెద్దగా ఏమీ ప్రమోషన్స్ కూడా ఈ సంవత్సరం ఎక్స్పెక్ట్ చేయక్కర్లేదు. క్రీడారంగం వారికి కూడా ఏదో ప్రాక్టీస్ చేసుకోవాలి తప్ప పోటీల్లో ఏదో నామమాత్ర ప్రదర్శన తప్ప గొప్పగా విజయ అవకాశాలు ఇచ్చే అవకాశం లేదు. ఏదన్నా మొత్తం మీద ఈ సింహరాశి సింహలగ్నం వారు ఎలక్షన్లో పోటీ చేసే విషయంలో చాలా జాగ్రత్తగా వ్యవహరించవలసి ఉంటుంది. లేదంటే కొద్దిగా బొటాబొటిగా పాస్ మార్కులతో నెగ్గే అవకాశం ఉంది కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది. సో ఇక ఈ సంవత్సర ఫలితాలు మనం పరిశీలించినప్పుడు రాహువు, శని, రాహుకేతువులను తెలుసుకొని వాటి యొక్క ప్రభావంతో మనం ఏ విధంగా ప్లాన్ చేసుకోవాలన్నది కూడా ఉంటుంది. కాబట్టి ముందుగా గురుగ్రహం ప్రస్తుతం తొమ్మిదవ రాశిలో సంచరిస్తున్నటువంటి గురు భగవానుడు కేవలం ఉగాది అంటే తొమ్మిదవ తారీఖు ఏప్రిల్లో ఉగాది ప్రారంభమైతే ముప్పయో తారీఖు ఏప్రిల్ వరకు మరి ఈ భాగ్యస్థానంలో ఉంటూ మే ఒకటో తారీఖు నుంచి రాజ్యస్థానంలోకి రావడం జరుగుతూ ఉంటుంది. అంటే రెండు ఆరు పది భావాలు యాక్టివేట్ చేయడం జరుగుతుంది. గురువు కూడా పంచమ దృష్టితో ధనభావాన్ని, అలాగే తొమ్మిదవ దృష్టితో ఆరవ భావాన్ని వీక్షిస్తాడు. కాబట్టి ఫైనాన్స్ సంబంధించిన విషయంలో గురువు యొక్క కంట్రోల్, ఆధిపత్యం అది ఉంటుంది. ముఖ్యంగా కుటుంబ సంబంధించిన విషయాల్ని ఒక దారిలోకి తేవడం జరుగుతుంది. అక్కడ కుటుంబ విషయాల్లో మనకి ఏది ఏ విధంగా ఆర్థిక పరిస్థితి నడుస్తుంది, అసలు కుటుంబానికి వచ్చే ఆదాయం ఎంత, ఖర్చు ఎంత, ఈ కుటుంబంలో అనవసరంగా వేస్ట్గా ఉండే క్యాండిడేట్లు ఎవరు, ఎవరు వాళ్ళు ఎక్కువ ధనం ఖర్చు అవుతుంది అన్న విషయాన్ని జాగ్రత్తగా పరిశీలించుకొని ఒక విధంగా ఆదాయాన్ని పెంచుకునే మార్గాన్ని కూడా ఈ సంవత్సరం అన్వేషిస్తే కొంతవరకు కుటుంబ పరిస్థితులు, ఆర్థిక విషయాలు చక్కబడే అవకాశం ఉంది. ఇక ఆరవ స్థానం అన్నది ఏంటంటే ఒక విధంగా మనం ఒకరి కింద సర్వీస్ చేసే విధానం ఏ విధంగా ఉంటుంది, ఎటువంటి సర్వీస్ మనం అందించగలం, అలాగే ఆరోగ్యపరంగా ఏ విధంగా మరి సంవత్సరం ఉంటుంది, మరి ఆరోగ్యం బాగుంటేనే కదా వృత్తి సక్రమంగా నిర్వహించగలడు. అందువల్ల ఒక పక్క ఆరోగ్యాన్ని, ఆహారపు అలవాట్లని కంట్రోల్ చేస్తూ వృత్తిలో నిజాయితీగా అభివృద్ధికరంగా వెళ్ళే విధంగా జరుగుతుంది. బట్ గురువు దశమ స్థానంలో ఉండడం వల్ల ఒక మంచి అధికారుల దగ్గర పనిచేయడం కానీ, ఒక మంచి నాయకుడి దగ్గర మీరు వర్క్ చేయడం కానీ జరగడం వల్ల మీరు యొక్క నిజాయితీగా పది మంది మెప్పించే విధంగా మీ యొక్క పరిపాలన, ఉద్యోగం, విధి నిర్వహణ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి మొత్తం మీద ఆర్థిక త్రికోణం బాగుంది. అంటే ఏంటంటే ఆదాయం మరి రెండు పద్నాలుగు అనుకున్నాం కదా, సో అది అన్నది మన ప్లానింగ్ బట్టి ఉంటుంది, ఇది మన కంట్రోల్లో ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా చేసుకుంటే చక్కగా మరి అవసరానికి తగిన ధనం ఒక మంచి మార్గం ద్వారా వచ్చే అవకాశం ఉండదు. దాని తర్వాత శని భగవానుడు ప్రస్తుతం ఈ సంవత్సరం అంతా కూడా శని సప్తమ స్థానంలో సంచరిస్తూ ఉంటాడు. అంటే ఏడో స్థానం అంటే మూడు ఏడు కామ త్రికోణాన్ని, అంటే మన కోరికలు, మన ఆలోచనలు, మన యాంబిషన్స్కి శని కారకత్వం వహిస్తున్నాడు. కాబట్టి మరి శని ఎప్పుడైతే ఈ కామ త్రికోణంలో ఉన్నాడో మనం ఎంత పెద్ద కోరిక కోరినా అది వీటికి ఎంతవరకు ఇవ్వచ్చు, దీన్ని ఎంతవరకు వీడు సాధించగలడు, వీడు ఎంతవరకు దానికి అర్హత కలిగి ఉన్నాడు అన్న విషయాన్ని పరిశీలించి వారి యొక్క ఈ కోరికలు తీర్చే విధంగా శని భగవానుడు మనకి నిర్ణయించడం జరుగుద్ది. అది ఏది కూడా తొందరగా ఇవ్వడు, చాలా ఆలస్యంగా ఒకటి రెండు సార్లు కఠిన పరీక్షలు నిర్వహించిన తర్వాత ఇవ్వడం జరుగుతుంది. ఉదాహరణకి ముఖ్యంగా వివాహ సంబంధించిన విషయంలో మీరు ఎంత తొందరపడతారో అంత ఆలస్యం అవుతూ ఉంటుంది. బట్ కానీ శని సప్తమ స్థాన సంచార గతుడు అవ్వటం వల్ల వివాహ విషయంలో మాత్రం కొంత కాంప్రమైజ్ తప్పదు. అంటే ఏ విధంగా అంటే అది మీ యొక్క అర్హత కన్నా తక్కువ అర్హత ఉన్నవారు కానీ, ఏజ్ సంబంధించిన విషయంలో కొద్దిగా ఎక్కువ ఉండొచ్చు, లేదంటే బాగా తక్కువ ఉండొచ్చు, లేదా కలర్, లేదంటే ఆరోగ్యం, లేదంటే కమ్యూనిటీ, లేదంటే జాతి, ఏదో ఒక విషయంలో డిఫరెన్స్ ఉండే అవకాశం ఉంది. అది కూడా అంత సునాయాసంగా రాదు. మేమేదో ఇలా చేసుకుంటామంటే వచ్చే అవకాశం అయితే లేదు. అది కూడా అనేక శ్రమ పడిన తర్వాత, అవతల వాళ్ళని బాగా మెప్పించిన తర్వాత చివరి నిమిషం దాకా కూడా ఇబ్బంది పడుతూ చివరి నిమిషంలో మీ యొక్క అంటే వివాహం అనొచ్చు, ఏదైనా ఆశించినది ఏదైనా సరే చివరి నిమిషం దాకా ఇబ్బంది పెడుతూ మీ అర్హత కన్నా తక్కువ స్థాయిది మీకు వచ్చే అవకాశం ఉంటుంది. బట్ ఈ విధంగా కొద్దిగా రాజీ పడితే మంచిది. ఇక రాహు అష్టమ స్థానంలో సంచరిస్తున్నాడు. అంటే నాలుగు ఎనిమిది పన్నెండు అంటే గురువులాగే రాహు కూడా పంచమ దృష్టి భాగ్య దృష్టి ఉంటుంది కాబట్టి మరి నాలుగు ఎనిమిది పన్నెండు భావాలు అంటే మీకు మోక్ష త్రికోణాన్ని యాక్టివేట్ చేయడం జరుగుతూ ఉంటుంది. మరి రాహు ప్రమాదకరమైన వ్యక్తి కాబట్టి మరి ఒక మాయా ప్రపంచంలో పేరుకి మోక్షంగా ఉంటూ అదే మరి అక్కలేని అన్ని మరి ప్రపంచక విషయాలు అన్ని సుఖాలు అనుభవిస్తూ అన్నీ అనుభవిస్తూ బయటకు మాత్రం ఒక ఆధ్యాత్మికవేత్తగానో ఒక గొప్ప వ్యక్తిగానో చలామణి అవుతూ ఉంటాడు. పేరుకి ఏదో ఆశ్రమంలో ఉంటాడు, అక్కడ అన్ని వైభవాలు అనుభవిస్తూ ఉంటాడు. సో అలా కాకుండా చాలా నిజాయితీగా ఉండాలంటే అన్నీ విడిచిపెట్టాలి, కోరికలు విడిచిపెట్టి జాగ్రత్తగా ఉంటే రాహు మీకు మంచి నేమ్ సంపాదించే అవకాశం ఉంది. బట్ ఎనీహో మరి రాహు ఈ మోక్ష త్రికోణాన్ని యాక్టివేట్ చేయడం వల్ల ఈ సంవత్సరం వరకు మరి ఇలాంటి పుణ్య కార్యక్రమాలు, దైవ కార్యక్రమాలు, పూజా కార్యక్రమాలు వాటికి పెద్దగా అంగీకరించకపోవచ్చు. అది చేద్దామన్నా కూడా మరి దానికి తగినటువంటి ప్రోత్సాహకరంగా ఉండకపోవచ్చు. కాబట్టి మరి ఎంతో కష్టం మీద వీలైతే రోజు దైవ ప్రార్థన చేసుకోవడం మంచిది. బట్ ఏదైనా ఈ రాశి వారికి మరి మెయిన్ శని ప్లస్ గురువు కూడా మంచి స్థానాల్లో ఉండడం జరుగుతుంది కాబట్టి బట్ శ్రమాంతర విజయాన్ని ఇవ్వడం జరుగుతుంది కాబట్టి కంపల్సరీగా ఈ రాశి వారు మరి గురుగ్రహ అనుగ్రహం కోసం దక్షిణామూర్తి ఆరాధన చేసుకోవడం, సాధ్యమైనంత వరకు గోసేవ చేసుకోవడం, అవకాశం ఉన్నవారు మంచి గోవుని పెంచుకోవడం వల్ల ఖచ్చితంగా ఈ రాశివారు మరి వాళ్ళ యొక్క ఆర్థిక స్థితిని మరి సాధారణంగా బ్యాలెన్స్ చేస్తూ సంవత్సరం ఆఖరికి మిగులు బడ్జెట్లో ఉంటే ఉంటారని ఆశిస్తూ స్వస్తి.